కంది మండలం బేగంపేట్ గ్రామంలో బిగ్ బాస్ 9 ఫేమ్ డీమాన్ పవన్ సందడి. హీరో నాగార్జున ఆధ్వర్యంలోని బిగ్ బాస్ 9 షోలో టాప్ 5లో నిలిచిన డీమాన్ పవన్ బంధువులు కంది మండలం బేగంపేట్ గ్రామంలో గౌతమి టిఫిన్ సెంటర్ నివాస శ్రీనివాస్, లక్ష్మీ, మణికంఠ, సత్యలు గ్రామ సర్పంచ్ సాయగౌడ్ సమక్షంలో పూల వర్షంతో ఘనంగా స్వాగతం పలికి అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. మహిళలు, యువకులు, చిన్నారులు డీమాన్ పవన్ తో ఉత్సాహంగా ఫోటోలు దిగుతూ సందడి చేశారు. గ్రామస్తులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బిగ్ బాస్ పవన్ తమ గ్రామానికి రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. పవన్ ఇలాంటి ప్రతిభ చూపుతూ మరిన్ని ఉన్నత స్థానాలకు చేరుకోవాలని కోరారు. డీమాన్ పవన్ మాట్లాడుతూ తనకు ఇంతటి ఘన స్వాగతం పలికిన తన బంధువులకు సర్పంచ్ సాయగౌడ్కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీమాన్ పవన్ బంధుమిత్రులు, గ్రామస్తులు, మహిళలు, యువకులు, చిన్నారులు పాల్గొన్నారు.
గ్రామ సర్పంచ్ ఉమా సాయిగౌడ్ గారు వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. గ్రామ పెద్దలు వెంకటేష్ గారు, అలాగే ఉప సర్పంచ్ శేఖర్ గారు అలాగే వేదికపై కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన శ్రీనివాస్ గౌడ్ గారు మాజీ సర్పంచ్ వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. Bigg Boss season 9 winner, third winner Demon Pavan గారు విచ్చేశారు. వారికి మన బేగంపేట గ్రామం తరఫున ముఖ్యంగా సర్పంచ్ ఉమా సాయగౌడ్ గారు, ఉప సర్పంచ్ శేఖర్ గౌడ్ గారు మరియు గ్రామ పెద్దలు వెంకటేష్ గారు, యాదగిరి గారు, అట్లనే యువత, పెద్ద ఎత్తున యువత, చిన్నపిల్లలు, మన మహిళలు అందరూ ఈరోజు మన గ్రామంలోకి వారికి ఘనంగా చప్పట్లతో స్వాగతం పలుకాలని కోరుతున్నాం. ఈరోజు డీమాన్ పవన్ గారు మన గ్రామానికి రావడం మనం ముఖ్యంగా మనం అందరం సంతోషించాల్సిన విషయం. వారికి మరొకసారి మనమందరం స్వాగతం తెలుపుతూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇటు చూడండి.
అన్నా, మీరు సాయనా.
కేక్ కటింగ్ ఉంది.
अरे,
శ్రీను
काढो तुम्हारा अरे.
శ్రీను, శ్రీను గారు.
పవన్, కట్ చేయి.
काय भरना के रे? सिंगल ये. अरे, कसे दूध भरना के रे तुझ्या?
మన సర్పంచ్ గారు ఒకసారి అందరు చప్పట్లు కొట్టాలి. అలాగే శేఖర్ గారు కూడా ఉప సర్పంచ్ గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్ గారు, వారి కూడా ఒకసారి శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు మన వార్డ్ మెంబర్ సంతోష గారి ఎంతో కష్టపడి అంచెలంచెలుగా ఒక మొదటి రోజు నుంచి ఎంతో కాంపిటీషన్ ఫేస్ చేసి ఈరోజు బిగ్ బాస్ మూడో సీజన్ 9 థర్డ్ విన్నర్ పవన్ గారు కష్టపడి థర్డ్ విన్నర్గా గెలుపొందడం మనం అందరం చాలా సంతోషించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఒకసారి పవన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన గ్రామానికి విచ్చేసిన season 9 Bigg Boss third winner Diamond Pavan గారికి స్వాగతం, సుస్వాగతం. ఆయన సినీ ఫీల్డ్లో మంచి అవకాశాలు దొరికి ఎంతో ఎత్తుకు ఎదగాలని చెప్పి కోరుకుంటూ మనసారా స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు మన గ్రామానికి ఇచ్చేసినటువంటి డెమో పవన్ గారికి మరియు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి శ్రీనివాస్ గారికి గ్రామం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, బిగ్ బాస్ 9 సీజన్ని నేను ఎక్కువ చూడలేకపోయినా నాకు అది తెలియదు ఏందనేది కూడా, కానీ ఇంత మీ పిల్లలలో ఇంత ఉత్సాహం ఉందంటే బిగ్ బాస్ ఎంత ఏ రేంజ్కి ఎదిగిపోయిందో కూడా మనం ఆలోచన చేయాల్సి వస్తుంది. మరి మా గ్రామం తరఫున అతనికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఎంతో కష్టపడి థర్డ్ విన్నర్గా ఎదగడం మనం అందరం సంతోషించాలి. కాకపోతే మొదటి రోజు నుంచి ఒక్కొక్క మెట్టును ఎక్కుతూ లాస్ట్ వరకు ఉండి ఇంత విజయాన్ని వారు ఏ విధంగా అధిరోహించారో వారి మాటల్లో మనం అందరం తెలుసుకుందాం. కాబట్టి ఇప్పుడు మనం అందరం ఒకసారి డీమాన్ పవన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ thank you so much. First of all నన్ను ఇక్కడికి పిలిచి నాకు ఇంత ప్రేమని పంచుతున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. And coming to Bigg Boss, Bigg Boss అనేది అందరి లైఫ్లో ఉన్నదే. ఏంటంటే మనకి ఒక్కొక్కసారి ఆ సిచ్యువేషన్స్ అన్నీ మన లైఫ్లో ఉంటాయి. సో నాకు అదొక గుడ్ ఎక్స్పీరియన్స్. అంటే లిమిటెడ్ రేషన్, అంటే ఫుడ్ కూడా మనకి లిమిట్లో ఉంటుంది. అది కాకుండా మొబైల్ ఫోన్స్ ఉండవు.
మన మనుషులతో ఎలా ఉండాలి, గొడవలు వచ్చినా సరే ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఏ టైంలో ఎలా మాట్లాడాలి, లేదా మన పక్క వాళ్ళని చూసి మనం ఏం నేర్చుకోవాలి, అవన్నీ కూడా బిగ్ బాస్లో బాగా తెలుస్తాయి. నా లైఫ్లో అయితే అదొక గుడ్ జర్నీ, నాకు చాలా నేర్పించింది. సో నేను ఫస్ట్లో ఎలా ఉన్నానో మీరు అందరూ చూసారు, ఇప్పుడు ఎలా ఉన్నానో మీరు అందరూ చూసారు. అండ్ నా ఆట మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మీరందరూ నాకు చాలా సపోర్ట్ చేశారు, నాకు ఓట్ చేశారు, నేను గెలవాలని కోరుకున్నారు. అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను.
అదే.
కామన్ మ్యాన్గా ఉన్నప్పుడు మనకు నచ్చినవి అన్నీ చేయొచ్చు, మనం ఎక్కడికైనా ఫ్రీగా వెళ్ళొచ్చు, సరదాగా ఉండొచ్చు అందరితో. కానీ కొంచెం పేరు వచ్చిన తర్వాత కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఫ్రీగా తిరగలేం, చేతులు సంఖ్యలు వేసినట్టు ఉంటుంది. బట్ ప్రజలందరూ అదే మన చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ మనల్ని బాగా ఇష్టపడడం, మన గురించి అంటే మనం ఒకరికి ఇన్స్పిరేషన్ అవడం, ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. అంటే మనం మనల్ని చూసి 10 మంది హ్యాపీ ఫీల్ అవుతున్నారు, మనలా ఉండాలనుకుంటున్నారు, ఇన్స్పైర్ అవుతున్నారు అంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ మా పేరెంట్స్ వచ్చేసి అప్పటికి ఇప్పటికి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. ప్రతి మనం అందరం కూడా కోరుకునేది ఏంటంటే మనం అనుకున్న వాళ్ళు మన గురించి హ్యాపీ ఫీల్ అవ్వాలి అండ్ ప్రౌడ్గా ఉండాలని ఫీల్ అవ్వాలి. సో అది నేను అచీవ్ చేశాను, చాలా హ్యాపీగా ఉంది. శ్రీను గారు మా బావ మాట్లాడాలి.
నా మాట ఆలకించి ఇలా ఇంత దూరం ప్రయాణించి నాకు ఇంత దూరం నన్ను వచ్చినందుకు thank you బాబు, చాలా చాలా thank you.
దేనికి thank you, పిలిస్తే ఎందుకు రాను? బావ సిగ్గుపడుతున్నావు? పెళ్లి చూపులేంటి, ఆల్రెడీ పెళ్లి అయిపోయింది, పిల్లలు కూడా ఉన్నారు.
శ్రీను గారు నిజంగా చాలా అదృష్టవంతులు, ఎందుకంటే మన బిగ్ బాస్ విన్నర్ని ఇంత దూరం తీసుకొచ్చి మాకు అందరికి పరిచయం చేసినందుకు. ఈ గ్రామం నుంచి కూడా మీకు చాలా ఓట్లు వచ్చినాయి అన్న, అందులో నేను కూడా 4 టైమ్స్ వేసాను. మేము ఒక్కరమే కాదు, చాలా మంది వేశారు ఇక్కడ మీకు అందరికి. వాళ్ళిద్దరు మనీ ఇద్దరు ద్వారా మీకు చాలా ఓట్లు ఈ గ్రామం నుంచి వచ్చాయి. సో ఈ గ్రామం కూడా మీకు కొంచెం సపోర్ట్గా నిలిచింది. సో ఈ గ్రామం తరఫున మేమందరం కూడా మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఒక్కొక్కరు వచ్చి దిగాల్సిందిగా కోరుతున్నాం. రండి ఎవరైనా.